హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పక్క లైన్లో వినాయకుడు పెడుతున్నారని చందా కోసం అయితే వచ్చారు మా వాళ్ళు. ఏంటి వచ్చారు విశేషాలు?
రాదక్క, మా లైన్లో వినాయక బొమ్మ పెడుతున్నాం అక్క. మీ ఇంటికి చందా కోసం వచ్చాము. పిల్లలందరూ సరదా పడుతున్నారు.
బాగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నాం.
ఆహా, పిల్లలు సరదా పడుతున్నారేనా? నాకు కూడా వినాయకుడి పండుగ అంటే చాలా ఇష్టం. వస్తాను తప్పనిసరిగా, పూజలన్నీ అటెండ్ అవుతాను. బాగా చేస్తాను. వస్తా వస్తా.
ఐదు అడుగులు బొమ్మ పెడుతున్నాం చెప్పండి.
నువ్వు బాగా రాండి అక్క.
ఆ, అందరం వస్తాం.
బాగా చేస్తున్నాం అక్క మేము మా సందులో.
ఉమ్.
పేట మీద కూర్చొని నువ్వు అన్నయ్య.
ఆ.
సందడిగా ఉంటది.
అయితే లేడీస్ బాగా గ్రాండ్గా చేస్తున్నారనమాట. అది అలాగే ఉండాలి.
ఆ.
రాంబాబు ఫైవ్ హండ్రెడ్ రాస్తున్నాను. రమణ చందా వేసాను ఇందులో.
ఆ, ఇది అక్క.
ఇంకో పడతాయమ్మా.
ఇంకో పడతాయి.
ఫోన్లో అయితే అందరూ లేడీస్ చాలా సరదాగా, నేను అన్నిటికీ వస్తాను, నాకు బాగా సరదా, బాగా జరిపించాను.
బాగా
పిల్లలు సరదా కదా, చేయాల్సిందే. వినాయక చవితి అంటే అసలు మామూలుగా ఉండదుగా. మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పండి. అంతా వినాయక చవితి చేస్తున్నారు, వీడియోస్ వస్తాయి, వెయిట్ చేయండి, చాలా బాగుంటాయి. ముందు ముందు వీడియోస్ అన్నీ మా ఫ్రెండ్స్ వినాయక చవితి వీడియోస్ అన్నీ వస్తాయి.
మీరంతా చూడాలా, లైకులు కొట్టాలా?
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.